అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిజానికి కొంతమంది కొత్త ఎమ్మెల్యేలకు వాళ్ళ స్థాయి ఏంటి, వాళ్ళు ఏ విధంగా ఉండాలి. ఇప్పుడు అవినీతి అనేది సర్వసాధారణం. రాజకీయ అవినీతిని ఎవరు కంట్రోల్ చేయలేరు. వాళ్ళు నలభయో యాభయో ముప్పయో ఖర్చు పెట్టుకొని వచ్చినప్పుడు దాన్ని రాబెట్టుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తారు. అయితే ఆ ప్రయత్నాల్లో వాళ్ళు సాధారణ ప్రజలు వాళ్ళ బాధితులుగా ఉండకూడదు, ఇతర వర్గాలను సాధారణ వర్గాలను పట్టి పీడించకూడదు. కానీ కొంతమంది ఎమ్మెల్యేలకు అది కూడా తెలియక మరీ చిల్లర వ్యవహారాలకు ఎక్కువ మంది వెళ్తున్నారు. పనికిమాలిన వ్యవహారాలు, చిల్లర వ్యవహారాలు, అనవసర వివాదాల్లో పెట్టుకుంటున్నారు. దానివల్ల కొంతమంది మీద ఎప్పటికప్పుడు కంప్లైంట్స్ సీఎంఓకు వెళ్తూనే ఉన్నాయి, పార్టీ పెద్దలకు వెళ్తూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే ఈ మధ్య ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద వార్త వచ్చింది. ఒక ఎమ్మెల్యే గారి మీద కప్పం కట్టాల్సిందే అని చెప్పి ఏదో ఒక వార్త, పెద్ద వార్త ఒకటి వచ్చింది. మీరు చూసే ఉంటారు. నేను మళ్ళీ దాన్ని క్లిప్పింగ్ అది నేను చూపించదలుచుకోవాలి. ఎవరి గురించి ఏంటో మీ అందరికీ తెలుసు. సో ఆంధ్రజ్యోతి మీద ఒక వార్త వచ్చింది అంటే, ఆంధ్రజ్యోతిలో బ్యానర్ ఫస్ట్ పేజీలో బ్యానర్ ప్లేస్లో వచ్చింది అంటే ఖచ్చితంగా దాని వెనక ఒక బలమైన శక్తి పనిచేసి ఉంటుంది. లేకపోతే ఈ రాష్ట్రంలో ఇంతమంది ఎమ్మెల్యేలు అవినీతి చేస్తున్న ఆ సబ్జెక్ట్ మీదే, ఆ ఎమ్మెల్యే మీదే ఆంధ్రజ్యోతిలో ఎందుకు రాస్తారు? ఖచ్చితంగా ఒక బలమైన శక్తి ఉంది. ఎస్, బలమైన శక్తి ఉంది. కానీ ఆ ఎమ్మెల్యే గారు ఆంధ్రజ్యోతితో గోక్కున్నారు. ఎలా అంటే ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు వీళ్ళు చెప్తే రాశారు, నాకు ఇక్కడ పన్నోళ్ళు ఉన్నారు, నాకు టికెట్ రాదన్నారు, నాకు ఇన్ఛార్జ్గా ఇచ్చినప్పటి నుంచి వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు, నాకు టికెట్ రాకుండా ప్రయత్నించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ చెప్తే ఆంధ్రజ్యోతిలో రాశారు, వాళ్ళందరూ చెప్తే సోషల్ మీడియాలో ఎవరో ప్రచారం చేశారు అని చెప్ ప్రెస్ మీట్లో చెప్పుకొచ్చారు. అది కొంచెం వాళ్ళని హర్ట్ చేసిందనమాట. దాంతో ఆల్రెడీ సీఎంఓ స్థాయిలో వ్యవహారం ఉంది. సో ఆయన పెట్టిన ప్రెస్ మీట్ వలన ఇంకొంచెం పై లెవెల్కి వెళ్ళింది విషయం. నిజానికి ఆయన శత్రువులంటే ఆ నియోజకవర్గ స్థాయికే పరిచి పరిమితం. వాళ్ళు పై స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. ఏదో లోకల్ మీడియాని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారేమో, ఆ లోకల్లో ఉండే వాళ్ళని ఎవరినో ఏదో చిల్లరిచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేస్తారేమో, అలా రాయి ఇలా రాయి అని ఎమ్మెల్యే గారికి వ్యతిరేకంగా. కానీ పై స్థాయిలో ఉన్న మీడియా వాళ్ళకి ఎమ్మెల్యే గారే మెయిన్ కదా, ఎమ్మెల్యే గారికే ఎంతో కొంత అనుకూలంగా ఉండాలనుకుంటారు కదా. సో ఆంధ్రజ్యోతిలో అలా రాశారు అంటే ఖచ్చితంగా సీఎంఓ స్థాయిలోనే జరిగింది లాబింగ్, పెద్ద చర్చ జరిగింది ఈ వార్త రాయాలా వద్దా అనే వ్యవహారంలో కూడా. కానీ ఒక ఇద్దరు పెద్ద తలకాయలు, ఇప్పుడు రామాయపట్నం పోర్టు పనిచేస్తున్న వాళ్ళలో పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారు. వాళ్ళకి ఆంధ్రజ్యోతి ఎండీ గారితో నేరుగా పరిచయాలు ఉన్నాయి. ఆంధ్రజ్యోతి ఎండీ రాధాకృష్ణ గారు వీళ్ళు ఇళ్ళకు వెళ్ళి వస్తూ ఉంటారు, అంత పరిచయాలు ఉన్నాయి. సో వా వీళ్ళ దగ్గర నుంచి ఎమ్మెల్యే గారు అలా అడిగేసరికి వాళ్ళు నేరుగా ఆంధ్రజ్యోతి ఎండీ గారికి చెప్పడం, ఎండీ గారు ఇమీడియట్గా వార్త రాయించడం అన్నీ జరిగాయి. రాయించంగా సీఎంఓకి చెప్పారు, సీఎంఓ నుంచి అంటే ఇంత హై లెవెల్లో జరిగింది ఇది. కానీ ఎమ్మెల్యే గారు సింపుల్గా తేల్చి పడేశారు, నాకు వాళ్ళు శత్రువులు ఉన్నారు, వీళ్ళు చేశారు వీళ్ళు చేశారని. దాంతో ఈ విషయం ఇప్పుడు మళ్ళీ ఆయన ప్రెస్ మీట్ పెట్టాక సీఎంఓకి వెళ్ళి ఓవరాల్గా అతని మీద ఒక నిఘా అయితే ఉంది. యాక్చువల్లీ మన ఛానల్లో కూడా వీడియో చేసాం. మన ఛానల్లో వీడియో చేసినప్పుడు కూడా వాళ్ళ అనుచరులు వాళ్ళు వీళ్ళు ఫోన్లు చేయడం, కొంచెం తప్పుడు మాటలు మాట్లాడడం ఇవన్నీ జరిగాయి. ఆ విషయం కూడా సీఎంఓలో ఉంది. సో అది జరిగిన వన్ వీక్లోనే ఆంధ్రజ్యోతిలో వార్త వచ్చింది. ఈ విషయం కూడా సీఎంఓలో ఉంది. అది జరిగిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టడం, కొంతమంది సోషల్ మీడియాలో దీనికి సంబంధించి పోస్టింగ్లు పెట్టడంతో అవన్నీ సీఎంఓకి వెళ్ళాయి. ఇప్పుడు ఒక వ్యవస్థలో భాగం ఎమ్మెల్యే గారు అనే వ్యక్తి ఒక వ్యవస్థలో భాగం. ఆయనేమో ఒక ఇండివిజువల్, ఆయన ఒక రాజ్యాంగం కాదు, ఆయన ఒక రాజ్యాంగేతర శక్తి కాదు. ఆయనకున్న పవర్స్ ఆయనకున్న కొన్ని లిమిట్స్లో ఉంటాయి. సో సీఎంఓ లెవెల్లో ఇప్పుడు complete twenty four by seven నిఘా. అసలు ఆ కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతుంది, ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది కంప్లీట్గా ఇంటెలిజెన్స్ రోజు ఇంకా అదే పని. డైలీ అప్డేట్స్ వెళ్తున్నాయి, డైలీ సీఎంఓకి అప్డేట్స్ వెళ్తున్నాయి. ఇంతకుముందు ఆ పరిస్థితి లేదు. ఇంతకుముందు ఏముందలే, అన్ని నియోజకవర్గాల్లో కరప్షన్ జరుగుతోంది పోని అని వదిలేశారు. ఎక్కడ జరగట్లేదు, ఆ ఎమ్మెల్యే మీద ఆరోపణలు వస్తున్నాయి, ఈ ఎమ్మెల్యేల మీద ఆరోపణలు వస్తున్నాయి, ఎమ్మెల్యేల మీద అలాగే వస్తున్నాయిలే సరే కానీలే అని వదిలేశారు. కానీ ఎప్పుడైతే ఇంత పెద్ద వ్యవహారం జరగడం, దానికి ఇదంతా జరిగిందో బ్యాక్ ఎండ్, ఇప్పుడు అతని మీద పర్టికులర్గా అతని మీద నిఘా ఉందన్నమాట. కంప్లీట్గా నిఘా ఉంది, కంప్లీట్గా ప్రతిరోజు అప్డేట్స్ వెళ్తున్నాయి. సో అందుకే ఎమ్మెల్యేలు వన్స్ అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ గెలవడానికి దానికి కావాల్సిన పొలిటికల్ పునాదులు వేసుకోవాలి. ఎవరైనా శత్రువులు ఉంటే శత్రువుల్ని ఓకే వదిలేయచ్చు, శత్రువులను వదిలేయచ్చు. ఇప్పుడు ఎవరు చెప్తే, ఇప్పుడు మనం వీడియోలు చేసామండి, మన ఛానల్ స్థాయి ఏంటి, మనకున్న క్రెడిబిలిటీ, మనకున్న నెట్వర్క్ ఏంటి? ఎమ్మెల్యేల మీద ఊరికూరికి ఆ కాన్స్టిట్యున్సీలో ఎవరో చెప్తే వీడియోలు చేస్తామా? అలా చేస్తే మన ఛానల్ ఉంటుందా? ఉండగలమా? మనం వీడియోలు చేసే ముందు ఎంతో రీసెర్చ్ వర్క్ చేస్తాం, ఎంతగానో రీసెర్చ్ చేస్తాం, ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుంటాం. మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రతిదీ కూడా ఆల్రెడీ పెద్దలకు కూడా పంపించి మీ దృష్టిలో కూడా ఇది ఉందా అని చెప్పి వెరిఫై చేసుకుంటాం. చేసుకున్న తర్వాతే మనం చేస్తాం. అంత పకడ్బందీ నెట్వర్క్ ఉంటుంది, అంత రీసెర్చ్ ఉంటుంది. ఏమీ లేకుండా ఉత్తుత్తుగా వాడు చెప్తానో వీడు చెప్తానో, అసలు ఆయన శత్రువులు అందరూ ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఆయన శత్రువులే పనికిమాలినోళ్ళు, రాజకీయంగా పనికిమాలినోళ్ళు కాబట్టి ఆయనకు సీటు వచ్చింది. సో ఆయనకు సీటు వచ్చింది, అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని వాడుకొని పునాదులుగా వేసుకొని, వయసు ఉంది, డబ్బులు ఉన్నాయి, పేరు వచ్చింది, పదవి వచ్చింది, మళ్ళీ మళ్ళీ గెలవాలంటే ఎట్లా, నెక్స్ట్ లెవెల్ మంత్రి అవ్వాలంటే ఎట్లా, పార్టీలో పట్టు సంపాదించాలంటే ఎట్లా అనేది అది ఆలోచించాలి, ఆ లెవెల్లో ఆలోచించాలి. ఇంకా ఈ పేచీలు, గొడవలు, వాళ్ళతోనూ వీళ్ళు వాళ్ళ చెప్పుడు మాట వినడం, వీళ్ళ చెప్పుడు మాట వినడం, వీళ్ళతో తిరగడం, ఇదంతా కొంచెం చిల్లర వ్యవహారంగా ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా సీఎంఓ దృష్టిలో ఉన్నాయి. కొంచెం ఆ ప్రస్తుతానికైతే వదిలేస్తారు, కానీ జూన్ తర్వాత కాస్త గట్టిగా పట్టుకునే అవకాశం అయితే ఉంది. జూన్ తర్వాత కొంతమంది ఎమ్మెల్యేల మీద విచారణ జరిగిన ఆశ్చర్యపోక్కర్ల, కొంతమంది మీద ప్లస్ కొంతమంది ఎమ్మెల్యేలని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి కొంచెం జాగ్రత్తగా సెట్ చేసుకొని ఇదంతా జూన్ తర్వాత అయితే కొన్ని సంచలనాలు జరుగుతాయండి. ఏం జరుగుద్ది అనేది అప్పుడే మనం చెప్పలేం. కానీ సీఎంఓకి ఎప్పటికప్పుడు reports, task force reports, intelligence reports అయితే వెళ్తున్నాయి. పార్టీని కూడా ఎందుకంటే ఇలా వదిలేరు, స్వేచ్ఛగా వదిలేసే జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బతిన్నారు. కానీ చంద్రబాబు గారు అలా వదిలేసే రకం కాదు ఎమ్మెల్యేలు. Thank you.